సో జరిగి ఇక నేను టేకప్ చేస్తా, నువ్వు తినేసి రాపో. సో we have వెళ్ళు వెళ్ళు వెళ్ళమ్మా, ఐదు ఐదు లైక్లు కూడా రాలేదు.
పర్లేదులే, అయిపోయినాకుండా ఇంకొక టెన్ మినిట్స్, ఇంకో టెన్ మినిట్సేగా.
వెళ్ళే తినేసి రాపో తొందరగా, తినేసి రాపో. నేను చెప్పేది తిను, ప్లేట్ పట్టుకో. అమ్మో ఎంత డెడికేషన్.
మదన్ సందీప్ శాండీ కాటం అంతే ఖతమా?
ఖతం ఖతం, టాటా బై బై.
ఇంకొక సిక్స్ ఫైవ్ మినిట్స్ ఉంటాం లేదు సందీప్. వీడియో చూసావా సందీప్? చెప్పు ఎలా ఉందో.
పైకి పైకని పైకని.
నీతో నాకు చాలా కష్టం ఉంది.
అరే ఇట్లా చూసుకోరా భయ్.
టాటా
అరే స్పెట్స్ అయినా పెట్టుకోరా భయ్, కానీ నేను పైసలు పెట్టి కొంటున్నావు.
టాటా ఓకే. వీడియో చూసావా చెప్పు, చెప్పెళ్ళు. సందీప్ శాండీ అంటే సిల్వ గుర్తుంది, సిల్వ గుర్తుంది
నా పేరు ఆడే సందీప్, అదే వాడే అన్న, మీ అన్న.
అన్ననా? ఆహా, ఓకే. ఇగో ఉదయ్ దా.
హాయ్ చెప్పు. అరే హాయ్ రా, నేను కనిపించరా, నేను రాజుని పోర్ట్రే చేస్తాను, నేను కనిపించ.
హాయ్ హాయ్ అన్న. కనిపించడంట,
నేను హట్ అలిగిన, నువ్వు రాలే మా ఇంటికి.
అలిగిందంట.
నువ్వు వస్తే నేను కనిపిస్తాను, నువ్వు రాలే నేను కనిపించ.
ఏ ఈయన దయ వల్ల ఇంగ్లీష్ నేర్చుకుంటున్నా అన్న నేను.
అవును ఓ అక్కో అక్క
ఏంటన్నా నాకు ఇంగ్లీష్ రాదు. డైలీ అట్లా అట్లా మాట్లాడుకుంటాం కానీ అయినా రావట్లేదు. డైలీ మాట్లాడుకోవాలి. ఇలా వేరే స్టేట్ వాళ్ళతో మాట్లాడాలన్నా క్యాప్టెన్ వెన్నుముక లాంటోడు రా, వెనకే ఉంటాడు ఎప్పుడు. ఎస్, వెనకే ఉంటాడు ఎప్పుడు.
ఆ చేతిలో ఉన్న దాంట్లో చూడు.
అవునన్నా నువ్వు కూడా అట్లనే మాకు. Okay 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 okay.
I'm the captain of the ship.
Captain of the ship, ship తోలుతుండే ఈయన. ఈయన ఒకసారి షిప్ తోలుతుండే చూడండి. చా Madan hi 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 hi.
అట్లా ఉండాలి స్టాండర్డ్. ఉండే నువ్వు కెమెరా ముట్టుకుంటే చంపేస్తా.
Do you have do you have a YouTube channel? I'm asking you Madan, do you have a YouTube channel?
దూరం ఉండాలి.
నువ్వైతే నన్ను చంపవా?
ఇప్పుడు ఇప్పుడు చెయ్యి.
ఎక్కడ దొరికినావు?
ముట్టుకోదు, అందుకే దూరం చేస్తాను నేను దాన్ని.
Do you have
లేకపోతే ఊరికి దీన్ని ఇట్టో ఇట్టో ఇటు ఇటు కిందికన్నా.
ఈ చాంజో కోన్ హై? ఈ చాంజో కమింగ్ ఫ్రమ్ చెన్నై అన్న,
మన సబ్స్క్రైబరే వదిలే.
మన Subscriber, our subscriber.
క్యా క్యా కన్ హాయ్ ఓ. నాకు హిందీ రాదన్నో. క్యా కర్తా హై ఓ.
क्या करता है అంటే कुछ भी नहीं करते, वो कमेंट किया अभी. He came just now.
Chanjo name, his name is Madan.
Madan.
Chanjo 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 name. Chanjo is his uncle name.
Okay Raji, నేను క్వశ్చన్ అడుగుతా, దానికి ఆన్సర్ చెప్పు, ఓకేనా?
Oh no no, నేను చెప్పా
ఏ నువ్వు ఆడ చూసుకుంటా టైం పాస్ చేసే వాళ్ళు, నేను అడిగితే ఆన్సర్ చెప్తా, వాళ్ళు వింటారు కదా.
చెప్పాను. నువ్వు లైవ్ని అంత పాడు చేస్తున్నావు, నువ్వు చేస్తున్నావు నువ్వు.
ఏం చేస్తున్నా? కొంచెం మంచిగా చేస్తున్నా నేను.
ఆ, చి- మదన సుందరి ఓ హై.
అరే వద్దురా, అరే ఎందుకురా తిడతావు వచ్చే కామెంట్లని?
YouTube bye bye Madan, bye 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 చెప్పేశాడు దెబ్బకి.
దెబ్బకి పారిపోయాడు. ఈ కామెంట్లను రోజు చేస్తున్నాడు.
Bye Madan, bye. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, చిన్నప్పుడు మీరు ఆడిన ఆటలు ఏందనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, రాజీ చెప్తుంది. ఓకే, చిన్నప్పుడు మీరు ఆడిన ఆటలు ఇది.